తెలిస్తే తీయకూడదని మీరు చెప్తున్నారు. తెలియదు, డీటెయిల్స్ తెలియదు, ఎవరు అడగరు.
ముఖ్యంగా ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న పరిస్థితుల్లో కూడా ఇటువంటి పూర్తిగా నిషేధం.
ఒకవేళ ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, ఇందులో భాగంగా ఎవరైనా అధికారులు వచ్చి ప్రశ్నిస్తే ఒకవేళ దాంట్లో
ఇదిందా గోడౌను? ఇదేనండి గోడౌను.
హలో, మళ్ళీ
తీసుకోండి అయితే మరి వాయిస్ సార్ వాళ్ళ దగ్గర
బాగా చెప్తారా?
పనిలే, ఎందుకా
తీసుకోండి, పెట్టు, లోగో పెట్టు.
పనిలేదు పనిలేదు
లేకుండా ఛానల్ పెట్టి అవసరమైనప్పుడు ఇప్పుడు
సరే అట్లా
బ్రదరు.
పర్టికులర్గా పర్టికులర్గా ఒక ఎజెండాతో వస్తే కుదిరిద్దా?
వదిలేయ్యా, వదిలేమ్మా. ఇప్పుడు ఏం లేదులే, మీటింగ్ ఏం లేదులే, వదిలే.
పెట్టండి పెట్టండి, నేను చెప్తాగా, పెట్టండి.
కాదులే.
పెట్టు.
మీరు ఎవరు సార్? పేరు?
బి సుబ్బయ్య.
ఆ ఓనర్స్ పిలవండి. వాళ్ళు ఓనర్స్, గోడౌన్ ఓనర్స్ వాళ్ళు.
వెనక్కి రండి.
అమ్మా హలో హలో, ఇప్పుడే ఓపెన్ చేశాను సార్, ఇప్పుడే ఓపెన్ చేశాను సార్. సార్.
వెనక్కి పెట్టు కెమెరా, కెమెరా కొద్దిగా వెనక్కి.
సరే ఏసీపీ గారు మీరు కూడా రండి.
ఉంచండి మీరు కూడా. ఎంఆర్ఓ గారు వచ్చి ఒక్క ఫోటోకి వెళ్ళిపోవాలి, ఇంకా అవసరం చూ అది చూడండి, అక్కడే ఉంది.
కొద్ది గొప్పగా వెళ్ళిపోతున్నా. నెట్టాడు, వెనక నుంచి నెట్టాడు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈరోజు సివిజిల్లో మన గుత్తికొండవారిపాలెం ఊరి దగ్గర ఒక గోడంలో మన శారీసు అవన్నీ కూడా డంప్ చేసి ఉన్నాయని చెప్పిన కంప్లైంట్ మేరకు సివిజిల్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మన జిల్లా అధికారుల ఆదేశాల మేరకు మేము జిఎస్టీ టీము, ఎఫ్ఎస్టీ టీము అందరం కూడా వచ్చి చూసాము. దాంట్లో మొత్తం పద్దెనిమిది బండిల్స్ ఉన్నాయి. ఒక్కో బండిల్కి నలభై ఎనిమిది శారీస్ చొప్పున ఉన్నాయి. మొత్తం కూడా ఎనిమిది వందల అరవై నాలుగు శారీస్ ఉన్నాయి. దీని యొక్క టోటల్ కాస్టు పంతొమ్మిది లక్షల యాభై తొమ్మిది వేలు, అంటే ఒక్కొక్క శారీ రెండు వేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలని బాక్స్ మీద రాసింది. దాని ప్రకారం మొత్తం పంతొమ్మిది లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు రూపాయలుగా మన జిఎస్టీ వారు నిర్ధారించడం జరిగింది. అదేవిధంగా విడిగా సంచులు కూడా ఉన్నాయి. అవి మొత్తం ఐదు వందల సంచులు ఉన్నాయి. ఒక పదివేల రూపాయలు దాని కాస్ట్ ఉంటుందని లెక్కించడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా మన ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు దాన్ని సీజ్ చేసి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. Thank you.
ఎవరు క్లెయిమ్ చేయలేదండి, దాన్ని ఎవరు క్లెయిమ్ చేయలేదు. ఇక్కడ అనాథరైజ్డ్గా ఉన్నాయి కాబట్టి అవి సీజ్ చేసి godown owner అతని దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకుంటాము.
Godown owner board Palle Jayaram Reddy,
తీసుకొని
వైసీపీ.
అది వైసీపీ అని దాని మీద రాస్తుందండి, శారీస్ మీద మన
దాని మీద బొమ్మలు ఉన్నాయి కాబట్టి వైసీపీ. అవేం లేవు, వాటి మీద అవేం లేవు.
అవి.
ఓకే.